నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తరువాత ప్రతి ఇంటికి సురక్షితమైన త్రాగునీటిని అందించేందుకు ముందుకెళ్తుందని గుంటూరు తూర్పు నియోజకవర్గ శాసనసభ్యులు మహమ్మద్ నశీర్ అన్నారు. సోమవారం గొలుసు కొండలరావు నగర్లో నగర అభివృద్ధిలో భాగంగా ఇరవై నాలుగు లక్షల రూపాయల వ్యయంతో వాటర్ పైప్ లైన్కు శంకుస్థాపన భూమి పూజ చేశారు. తూర్పు నియోజకవర్గంలోని ప్రజలకు ఎటువంటి సమస్య వచ్చినా తమ దృష్టికి తీసుకొస్తే సమస్యలు పరిష్కారం దిశగా పనిచేస్తామని గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో ముస్లిం మైనారిటీ సెల్ నాయకుడు పఠాన్ జమీర్, మహిళా నాయకురాలు బి నాగమల్లిక, జి శ్రీకాంత్, జనసేన నాయకులు అశోక్, జనసేన ప్రెసిడెంట్ సయ్యద్ ఉస్మాన్, టీడీపీ అధ్యక్షులు అనిల్, జనసేన ప్రెసిడెంట్, వివిధ శాఖల అధికారులు తదితరులు పాల్గొన్నారు.
కూటమి ప్రభుత్వం వాగ్దానం చేసేటువంటి చేసినటువంటి విధంగా ప్రతి ఇంటికి కూడా సురక్షితమైనటువంటి నీరు అందించేటువంటి కార్యక్రమంలో భాగంగా ఈరోజు గుంటూరు నగరపాలక సంస్థలో తూర్పు నియోజకవర్గంలో పేద మధ్యతరగతి ప్రజలు నివసించేటువంటి సుద్దబిల్డొంక ప్రాంతం నుండి కొండలరావు నగర్ ఒకటో లైన్ వరకు మంచినీళ్ళు పైప్ లైన్ను ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది. దాదాపు ముప్పై లక్షల రూపాయల ఎస్టిమేషన్తో రెండు వందల మూ తొమ్మిది వందల అరవై మీటర్స్ పైప్ లైన్ నూతన పైప్ లైన్ ఏర్పాటు చేయడం, దాంట్లో ఆరు inches four inches pipe line కూడా ఏర్పాటు జరుగుతూ ఉంది ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది. గతంలో కూడా ఈ ప్రాంతంలో కలుషితమైనటువంటి నీరు ప్రవహించి అనేక మంది జ్వరాలు అలాగే మలేరియా అటువంటి వ్యాధులకి గురైనటువంటి పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి చాలా అప్రమత్తంగా ఉంటూ అధికారులు ముందు చూపుతో ఈ పైప్ లైన్ ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే పైప్ లైన్ పనులు పదిహేను రోజుల్లో పూర్తి చేస్తాం. అలాగే గుంటూరు నగరంలో ప్రతి ఒక్క శివారు ప్రాంతాల్లో కానీ నగర ప్రజ నగర ప్రజలకు అవసరమైనటువంటి కార్యక్రమాలన్నీ కూడా త్వరతగిన ఈ ప్రభుత్వంలో ముందుకు సాగుతూ ఉన్నాయి. కార్పొరేషన్ సిబ్బంది, కార్పొరేటర్స్ అలాగే కూటమి నాయకత్వం యావత్తు కూడా ప్రజాక్షేత్రంలో ఉండి ప్రజలకు సంబంధించినటువంటి కార్యక్రమాలు చేయడంలో ముందుకు సాగుతున్నటువంటి పరిస్థితులు కనిపిస్తూ ఉన్నాయి. ప్రజలకు కూడా ఎటువంటి ఇబ్బందులు వచ్చినా కూడా మొహమాటం లేకుండా ప్రతి ఒక్కరు కూడా నన్ను కానీ నాకు మా కూటమి నాయకులు కానీ సంప్రదించి వారి సమస్యలను పరిష్కరించుకోవాలని చెప్పి ఈ సందర్భంగా ప్రతి ఒక్కరిని కూడా కోరుతా ఉన్నాం.
కొట్టు కుట్టావా?
ఎమ్మెల్యే గారు కొట్టే టైంకి అడ్డం వస్తున్నారు.
రసూల్ భాయ్ మారే ఏడి రసూల్ గారు ఏడి?
చేతులు తీయబ్బా.
అనిల్ ఫోటోతో పాటు సమస్య కూడా ఒకటి ఉండాలి, అది కూడా చూపించాలి.
ఓకే, ఆ వార్డులో నెక్స్ట్ మనం ప్రపోజల్ ఏం పెట్టబోతున్నాం
వాటిలో ఏదైనా ప్రోగ్రామ్ చేసినప్పుడు ఒకటి శంకుస్థాపన చేయాలి, రెండో ప్రో నెక్స్ట్ సమస్య అనేది మీరు క్రియేట్ చేసా అడుగుతావు, క్రియేట్ చేసా ఉన్నది చూపించుకోవాలి.
క్రియేట్ చేసి దాన్ని ఈసారి కనిపెట్టాలి.
చూసిన ఎంత పాపం చేస్తున్నారు వాళ్ళందరికీ.